శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని 15వ అధ్యాయంలోని 128వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. సర్వ వేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రార్చిత లీలాక్లుప్త బ్రహ్మాండ మండలా. సర్వ వేదాంత సంవేద్య, వేదాంతాలైన ఉపనిషత్తుల చేత తెలుసుకొనబడే తల్లి శ్రీమాత. వేదసారమైన ఉపనిషత్తులు ఆ శ్రీమాతను వర్ణిస్తాయి. ఆ ఉపనిషత్తులను మరలా కావ్యాలుగా, పురాణాలుగా, పురాణాల్లోని సంహితలుగా, మళ్ళీ వాటిని కథలుగా జన బాహుళ్యానికి సులభంగా అర్థం కావడానికి ఎన్ని విధాలుగా విభజించాలో మహర్షులందరూ అన్ని విధాలుగా విభజించారు. ఎందుకని అంటే అమ్మవారి యొక్క తత్వాన్ని సామాన్యుల వరకు అందరూ కూడా తెలుసుకోవాలి అనేటటువంటి పరోపకారమైన మనస్తత్వంతో వాటన్నిటిలోని సారాన్ని చక్కగా అర్థం చేసుకొని జీవితాలకు, జీవన విధానాలకు అనుగుణంగా మార్చుకొని జనులందరూ ఆచరిస్తే ఆ దేవీ తత్వము కొంతవరకు బోధపడుతుంది. ఆ తల్లి సర్వవేదాంత సంవేద్య, స్వధర్మాచరణను మించినటువంటి వేదము వేదాంతము లేదు. దానిని చక్కగా ఆచరిస్తూ ఆ దేవిని శక్త్యానుసారం ఆరాధిస్తే ఆ తల్లిని భక్తులందరూ కూడా సర్వత్రా దర్శించుకోగలుగుతారు. ఇక సత్యానంద స్వరూపిణి జగన్మాత సత్యము ఆనందము కలిసిన స్వరూపిణి. ఎక్కడ సత్యం ఉంటుందో, అంటే కపటం లేకపోవడము, నిర్మలమైన మనస్సు ఉంటాయో అదే సత్యము. ఆ సత్యం ఎక్కడైతే ఉంటుందో అక్కడ నిత్యమైనటువంటి ఆనందము ఉంటుంది. శుద్ధమైన మనసుల్లో ఆ తల్లి కొలువై ఉంటుంది. కాబట్టి అమ్మవారిని సత్యానంద స్వరూపిణి అని కీర్తిస్తున్నారు. ఇక లోపాముద్రార్చిత. పరమేశ్వరి అగస్త్య మునీంద్రుని యొక్క ధర్మపత్ని అయిన లోపాముద్రాదేవిచే ఆరాధింపబడింది. లోపాముద్రాదేవి శ్రీ విద్య పంచదశాక్షరి మంత్రాన్ని ఉద్ధరించి ఉపాసించి పరమేశ్వరిని సాక్షాత్కరింపజేసుకున్న 12 మహనీయుల్లో ఒక ఆవిడ. ఈమె వలన ఉద్ధరింపబడిన పంచదశాక్షరి విద్యను హాది విద్య అని, లోపాముద్ర విద్య అని ప్రఖ్యాతి కలిగి ఉంది. లోపాముద్ర పరమేశ్వరిని సాక్షాత్కరింపజేసుకుంది కాబట్టి పరమేశ్వరిని లోపాముద్రార్చిత అనే పేరుతో కూడా పిలుస్తున్నారు. ఇంతకుముందు శచీదేవి పరమేశ్వరిని ఆరాధించి ప్రసన్నం చేసుకుంది కాబట్టి పులోమజార్చిత అని వాగ్దేవతలు ఆమె పేరు మీదుగా కూడా ఆ తల్లిని కీర్తించారు. లీలాక్లుప్త బ్రహ్మాండ మండల, పరమేశ్వరుని యొక్క ఇచ్ఛాశక్తియే శ్రీమాత. బ్రహ్మాండాన్ని అంతటినీ కూడా అనాయాసంగా ఒక లీలలాగా విలాస మాత్రం చేత సమస్త ప్రపంచ మండలాల్ని ఆ తల్లి సృష్టించగలదు. ఆ తల్లిని లీలాక్లుప్త బ్రహ్మాండ మండల అని కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. రేపు 129వ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు ఆ శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనకా జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.